ఇవాళ మరి పండగ పండగ కరోనా రాలేదు కదా,
గేజ్ గేజ్ చూపించాలి. గేజ్.
నాలుగు
ఇటు పట్టు, ఇటు పట్టుకో తమ్ముడు, తమ్ముడు ఇలా ఏళ్ళు పడుతుంది.
అది అది కూడా.
చూడండి, ఈరోజు మనం లీక్ టెస్టింగ్ పెట్టాం. ఈ లీక్ టెస్టింగ్లో మూడు వందల ప్రెజర్ పెట్టాం. మూడు వందల ప్రెజర్ కూడా పావు గంట ఉంచాం. ఎక్కడ కూడా ఒక పాయింట్ కూడా డ్రాప్ అవ్వలేదు. ఇప్పుడు మనం దీన్ని అంటే లీక్ లేదన్నట్టుగా నిర్ధారించుకోవచ్చు అనమాట. ఇప్పుడు మళ్ళీ ఈ వెహికల్కి వ్యాక్యూమ్ పెట్టి వ్యాక్యూమ్ టెస్ట్ చేసి ఆయిల్ ఎక్కించి గ్యాస్ ఎక్కిద్దాం. వ్యాక్యూమ్ పెడతాం, మనకి గేజ్ నెమ్మదిగా వెనక్కి రావాలి. ఇలా ఉంటే మనకి బట్ వెహికల్లో ఎయిర్ ఏమీ లేనట్టు అనమాట. ఇలా ఇలా చేసినప్పుడు ప్రెజర్లో ఏమి లోపల గాలి లోపల నుంచి ఏమి రాకుండా ఉండాలన్నమాట. అంటే వ్యాక్యూమ్ పర్ఫెక్ట్గా జరిగినట్టు. వ్యాక్యూమ్ కరెక్ట్గా జరిగినప్పుడు కంప్రెసర్ ఆయిల్ ప్రతిసారి గ్యాస్ వేసిన ప్రతిసారి కంప్రెసర్ ఆయిల్ మార్చుకోవాలి. ఇప్పుడు మనం కంప్రెసర్ ఆయిల్ ఎలా ఎక్కించాలి ఏంటి చూద్దాం. కంప్రెసర్ ఆయిల్ ఎక్కించినప్పుడు మళ్ళీ ఎయిర్ మొత్తం లోపల లాక్కుంటుంది కాబట్టి మళ్ళీ ఒకసారి మనం వ్యాక్యూమ్ పెట్టాలి. వ్యాక్యూమ్ పెట్టినప్పుడు ఏంటంటే లోపల గా బండిలో ఉన్న ఎయిర్ మొత్తం బయటకు లాగేస్తుంది అనమాట. లాగినప్పుడు ఈ గేజ్ ఏమైందంటే బాగా డౌన్ అవుతుంది. ఈ డౌన్ అయినప్పుడు మనకి ఇక్కడ ఎయిర్ బయటకు రానప్పుడు వ్యాక్యూమ్ పర్ఫెక్ట్గా జరిగినట్టు. అంటే ఇప్పుడు ఇది బాగుంది, అది బాగుంది కాబట్టి వ్యాక్యూమ్ బాగుంది. ఇప్పుడు మనం కంప్రెసర్ ఆయిల్ కూడా వేసాము. ఇప్పుడు గ్యాస్ ఎక్కించాలన్నమాట.
గ్యాస్ మొత్తం బాగానే గ్యాస్ ఎక్కించేటప్పుడు మనం అడాప్టర్ ఇలా టైట్ చేసుకొని మంచి ఫుల్ బండ్లో తీసుకోవాలి, ఫుల్ బాటిల్. ఇప్పుడు మనం గ్యాస్ ఎక్కిద్దాం ఒకసారి. ఈ రెగ్యులేటర్ దగ్గర దీన్ని అలా టైట్ వేస్తే ఈ కంటైనర్కి హోల్ పడుతుంది అనమాట. ఈ బాటిల్కి హోల్ పడి మళ్ళీ ఇలా రిలీజ్ చేస్తే ఏమవుతుందంటే మనకి ఇంట్లో గ్యాస్ బండ టైప్లో ఇలా బయటకు వస్తుంది. మీ మనకు కనిపిస్తుంది కదండి, గ్యాస్ ఫిల్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఒకసారి బండి స్టార్ట్ చేయాలి. ఏసీ ఆన్ చేయి తమ్ముడు. ఏసీ ఏసీ ఆన్ చేసినప్పుడు మన కంప్రెసర్ ఫుల్ కండిషన్లో ఉంటే ఇలా గేజ్ డౌన్ అవుతుంది. అంటే బండి కండిషన్ అంతా పర్ఫెక్ట్గానే ఉన్నట్టు అనమాట. కూలింగ్ కూడా బాగుంది. ఇది.